బెనిఫిట్ షోలు, టికెట్ ధరల పెంపుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నట్లు తెలంగాణ ఫిలిం ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ వెల్లడించింది. CM నిర్ణయం వల్ల మరో ఐదేళ్ల పాటు థియేటర్ల మనుగడ సాధ్యమవుతుందని అసోసియేషన్ అధ్యక్షుడు విజయేందర్ రెడ్డి అన్నారు. ఈ మేరకు తెలుగు ఫిలిం ఛాంబర్ కార్యాలయంలో ఇరు రాష్ట్రాల ఎగ్జిబిటర్లు సమావేశమై సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై చర్చించారు. ఇకపై అన్ని థియేటర్స్లోనూ నిర్దిష్టమైన టికెట్ ధరలు ఉండేలా చూడాలని డిమాండ్ చేశారు. తెలంగాణ తరహాలోనే ఆంధ్రప్రదేశ్లోనూ టికెట్ ధరల తగ్గింపు, బెనిఫిట్ షోలపై అక్కడి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతామని AP ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు డిఎస్ రాంప్రసాద్ తెలిపారు.
ఈ టికెట్ రేట్లు ఇట్లా పెంచడం వల్ల ప్రేక్షకులు చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక థియేటర్ల రేటు రెగ్యులర్ రేటు చిన్న టౌన్లలో వంద రూపాయలు ఉంటుంది. సైంధవ రాగానే నూట యాభై, బాలకృష్ణ రాగానే రెండు వందలు, ఇంకొకటి పుష్ప రాగానే మూడు వందలు, ఇట్లా పిక్చర్ టు పిక్చర్ టికెట్ రేట్లు చేంజ్ చేయడం వల్ల కూడా ప్రేక్షకులు ఇబ్బంది పడుతున్నారు. ఇంకోటి కూడా మేము అనేది ఏంటంటే మొదటి మూడు నాలుగు రోజులు ఎక్కువ చూసేది పేద విద్యార్థులు, స్కూల్ స్టూడెంట్స్, హాస్టల్ వాళ్ళు మరియు ఫ్యాన్స్, లేబరే చూస్తారు. వాళ్ళనే ఎక్కువ డబ్బులు వసూలు చేయడం కూడా మాకు బాధాకరంగా అనిపిస్తున్నది. దయచేసి టికెట్ రేట్లు ఏదైనా ఒకటి ఫిక్స్ ఉండాలని చెప్పి దిల్ రాజు గారు దరఖాస్తు చేయడం జరిగింది. లక్కీగా అదే విషయం సీఎం గారు నిన్న ఇంకొక సందర్భంలో చెప్పిండు కాబట్టి వారికి మేము స్వాగతిస్తున్నాం. అట్నే మా సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు కూడా సేమ్ అనౌన్స్మెంట్ చేసారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ బెనిఫిషియల్ కానీ ఈ రేట్లు పెంచడం కానీ వద్దని చెప్పి ఇండస్ట్రీ వారిని డిమాండ్ చేస్తున్నాం. అయినప్పటికీ కొన్ని సినిమాలు కొందరు నిర్మాతలు ఎక్కువ ఖర్చు పెట్టామని చెప్పేసి రేట్లు పెంచడం జరుగుతుంది. అది ప్రేక్షకులకి ఇటు థియేటర్లకి జనం వచ్చేవాళ్ళు కూడా తగ్గుతున్నారు, ఆక్యుపేషన్ తగ్గుతున్నాయి. దాని మీద ఈ రోజున ఛాంబర్లో ఎగ్జిక్యూటివ్ కమిటీలో చెప్పాం, తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్నట్లే ఆంధ్ర గవర్నమెంట్ కూడా మీరు రిప్రజెంటేషన్ చేసి తెలియపరిచి ఆ విధంగా బెనిఫిషియల్ కానీ ఈ ఎక్కువ రేట్లు అధిక రేట్లు వద్దని చెప్పేసి మేము కోరడం అయింది.